హాయ్ అండి, నమస్తే అందరికీ. నేను మీ రజని. Welcome back to my channel. ఈరోజు టేస్టీగా ఎంతో ఎమ్మీ ఎమ్మీగా ఉండే పాస్తాని ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం నేను రెండు రకాల పాస్తాలు తీసుకున్నాను. మనకు కావాల్సినవన్నీ కట్ చేసి ముందుగానే పెట్టుకున్నాను అనమాట. ఆనియన్స్, ఇంకా బీన్స్, క్యారెట్, క్యాప్సికమ్, టమాటో, చిన్న అల్లం ముక్క కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కొద్దిగా నిమ్మరసం కూడా, అలాగే వెల్లుల్లి, గార్లిక్ కూడా కొంచెం తీసుకోవాలన్నమాట. వీటిని చిన్నగా చాప్ చేసుకోవాలి. వీటిని ముందుగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ 2 నుంచి 3 స్పూన్స్ వేసుకోవాలండి. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న బీన్స్ ముక్కలను కూడా వేసుకోవాలి. నేను 3 నుంచి 4 వరకు బీన్స్ తీసుకున్నాను. వీటిని ఇలా చిన్నగా ముక్కలుగా కట్ చేసుకున్నాను. వీటిని కూడా కొంచెం 2 నుంచి 3 నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత క్యాప్సికమ్ కూడా కొంచెం పెద్దగానే ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఇంకొంచెం చిన్న సైజ్ అయినా కట్ చేసుకోవచ్చు, ఏం పర్లేదు, తొందరగానే మనకి కుక్ అయిపోతుంది అనమాట. అలాగే క్యారెట్ ముక్కలు కూడా వేసుకోవాలి. ఈ పాస్తాని మరింత యమ్మీగా హెల్తీగా చేయాలని నేను ఈ క్యారెట్ ముక్కలు, క్యాప్సికమ్, బీన్స్ ఇవన్నీ యాడ్ చేసుకుంటున్నాను. మీరు లేదంటే వీటి బదులుగా ఇంకా వేరే వెజిటేబుల్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. క్యాబేజ్ అని, బీట్రూట్ అని అలా అనమాట. 2 మీడియం సైజ్ ఆనియన్స్ని కట్ చేసుకున్నాను అనమాట. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని కొంచెం కొంచెంగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. బాగా ఎర్రగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదనమాట. ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా వేసుకుంటూ మొత్తం అన్నీ ఫ్రై చేసుకోవాలి. పాస్తాని ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్. అలాగే కొంచెం స్పైసీగా, అలాగే మీరు కావాలంటే చీజ్ కానీ బటర్ కానీ ఇంకా వేరే ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. నేను కొంచెం గీ వేసి చేస్తున్నాను అనమాట. తర్వాత ఉల్లికాడలు కూడా వేసుకోవాలి. వీటిని కూడా కొంచెం ఫ్రై అయ్యేలాగా ఒకసారి మొత్తం అంతా కలిసేలా కలుపుకుందాం. తర్వాత పాస్తాని మనం ఉడికించుకోవాలి. 90% వరకు ఉడికించుకోవాలండి. ఆల్రెడీ నేను పాస్తా వీడియోస్ చేశాను, అందుకని ఉడికించేది చూపించట్లేదు. మీకు కావాలంటే ఆ వీడియోలో చూసుకోవచ్చు. తర్వాత టమాటాలను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. ఈ విధంగా మొత్తం అంతా కలిసేలాగా మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలన్నమాట. ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు చిన్న మంట మీదే మనం ఉడికించుకోవాలన్నమాట. చూద్దాం, చాలా బాగా కుక్ అయిపోయింది.
తర్వాత మనం స్పైసెస్ యాడ్ చేసుకుందాం. ముందుగా 1 స్పూన్ అంతా సాల్ట్ యాడ్ చేసుకుందాం. రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోండి. అలాగే కారపొడి కూడా అర స్పూన్ అంతా వేసుకోండి. మరి ఎక్కువగా వేసుకుంటే స్పైసీగా ఉంటుందన్నమాట. అందుకనే ఒక అర స్పూన్ అంతా కారం వేసుకోవాలి. తర్వాత ధనియాల పౌడర్ ఒక స్పూన్ అంత వేసుకోవాలి. తర్వాత కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. ఈ విధంగా అన్నీ మనం యాడ్ చేసుకుంటూ ఉండాలన్నమాట. తర్వాత కొద్దిగా జీరా పౌడర్ కూడా వేసుకుందాం. ఇవన్నీ వేసిన తర్వాత మొత్తం ఒకసారి కలుపుకుందామండి. చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. ఇవన్నీ ఒకసారి మొత్తం కలిసేలా కలుపుకుందాం. టేస్ట్ అయితే చాలా ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది. గరం మసాలా కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేశాను. అలాగే చిల్లీ ఫ్లేక్స్ కూడా మనం ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. తర్వాత పాస్తా చూసారా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తున్నాయో. ఈ రెండు మిక్స్ చేసి చేశానమాట. కొంచెం డిఫరెంట్గా ఉంటుంది చూడటానికి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారని. ఈ విధంగా మొత్తం అంతా కలిసేలా కలుపుకోవాలి. టేస్ట్ అయితే మాత్రం అదిరిపోతుంది. ఎవరైనా సరే ఇంకా కొంచెం పెట్టమని అడగతారనమాట, అంత బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీరు కనుక ఈ వీడియోని మొదటిసారిగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం NRBM cooking ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి. ఫైనల్గా కొద్దిగా నిమ్మరసం అలాగే కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకొని మనం సర్వ్ చేసేసుకోవడమే. చూస్తుంటేనే నోరు ఎలా ఉంటుంది కదా. మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thank you for watching. జర సబ్స్క్రైబ్ చేసుకుందరు.